క్రీస్తు యేసు చేత పట్టబడ్డాను. There is a purpose, there is a purpose. దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడు అనే సంగతిని పౌలు భక్తుడు జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ కూర్చున్న మనందరి ఎడలో కూడా దేవుడు ఏం కలిగి ఉన్నాడు? ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒక వ్యక్తి జీవము గల దేవుడిని ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఎరిగాడు, తెలుసుకోగలిగాడు, లేకపోతే రక్షింపబడ్డాడు, ఆయన సన్నిధిలో కూర్చున్నాడు అంటే కారణం ఏంటంటే దేవుని యొక్క ప్రణాళికలోనికి ఆ మనిషి వచ్చాడు. దేవుడు మన ఎడల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాలి. పౌలు భక్తుడు అదే మాట అంటున్నాడు, దేని కొరకు క్రీస్తు యేసు చేత నేను పట్టబడుతును అంటే పౌలు గారు ఏమర్థం చేసుకున్నారు? దేవుడు దేని కొరకు తనను పిలు పిలుచుకున్నాడో ఆ పిలుపు యొక్క మర్మం ఏమిటో, దేనిని దేవుడు తన ద్వారా ఆశిస్తూ ఉన్నాడు, ఏమి చేయాలని ప్రభు తన ద్వారా కోరుతున్నాడో సత్యాన్ని గుర్తించాడు. కాబట్టి దేవుని పిల్లలుగా రక్షణలోకి వచ్చిన మనము, నేను ఎందుకు రక్షింపబడ్డాను, దేవుడు నన్ను రక్షించడంలో కలిగినటువంటి ప్రణాళిక ఏమై ఉంటుంది, ఉద్దేశం ఏమై ఉంటుంది, ఈ విషయాన్ని మనం గుర్తించాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనందరినీ కూడా ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ఆయన రక్షించాడు, దాని కొరకే వెల చెల్లించాడు. వాస్తవానికి మన జీవితం ఎట్లాంటిదంటే, హెబ్రీ రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనం చూసినట్టయితే అక్కడ అంటాడు, మనమంట ఈ శరీరంలో ఉండి జీవిత కాలమంతా మరణ భయము చేత ఉన్నటువంటి వారు అన్నమాట. ఎవరు మనము? మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారు. ఎవరు మనం? దాస్యములు. చూడండి, ఒక మనిషి తాను చనిపోతున్నాడు అని తెలుస్తుంది అనుకోండి, అవసరమైతే ఆస్తులు అమ్మేస్తాడు, ఆసుపత్రికి ఎన్ని డబ్బులైనా పోస్తాడు. కారణం ఏంటి? చచ్చిపోతానేమో. చూడండి, ఆ కయ్యను గురించి జ్ఞాపకం చేసుకుంటే తన తమ్ముని విషయంలో దేవుడు మాట్లాడుతుంటే కయ్యను అంటాడు, ఎవడు నన్ను కనుగొంటాడో వాడు నన్ను చంపేస్తాడేమో. ఆరంభం నుంచి మానవుడుకున్న భయం వల్ల ఏంటంటే భయము, మరణము, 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 చస్తాం, చచ్చిపోతాననే భయం. అందుకని ఒక భక్తులు పాడుతూ ఇలా పాడుతూ వచ్చాడు, నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినమ్మ, చస్తే ఏమైపోతానని దిగులులో నేనుంటినమ్మ. మానవుడుకున్న దిగులంతే, చస్తే ఏమవుతానో, చచ్చిపోతే ఏమైపోతానో, చచ్చిపోతానేమో, ఇది మానవుడుకున్న భయం. అయితే ఈ భయాన్ని నుంచి మనం విడిపించిన దేవుడు మన జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తించి పౌలు అంటున్నాడు, దేని కొరకు క్రీస్తు యేసు చేత పట్టబడుతునో ఇప్పుడు దాని కొరకు నేను ఏం చేస్తున్నాను? దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. నీ జీవితంలో ప్రభువు నిన్ను దేని కొరకు రక్షించాడో ఇప్పటికే గుర్తించావా?
రక్షింపబడి చాలా కాలమైంది కదా మన జీవితంలో. మనలో కొత్తగా రక్షింపబడిన వారు ఉన్నారు, సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన వారు ఉన్నారు, పదేండ్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇరవై ఏండ్లు గతించిన వాళ్ళు ఉన్నారు, యాభై ఏండ్లు గతించిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, పెద్దోళ్ళు ఉన్నారు కదా. కానీ ఎన్ని సంవత్సరాలు అయిందనేది కాదు, కానీ దేని కొరకు ప్రభు నన్ను రక్షించాడు, ఆయన ఉన్నతమైన ఉద్దేశం ఏంటి, దాని కొరకు పరిగెత్తుతున్నామా, ఇది ప్రశ్న. లోకంలో క్రైస్తవ జీవితం ఎట్లా అయిపోయిందంటే నేటి దినాల్లో అందరికీ దేవుడు ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడు, అంతే. వాళ్ళు గుడికి పోతారు, నేను చర్చికి పోతా, అంతే తేడా. వేరే ఇంకా భేదమేం లేదు, వేరే ఆలోచన లేదు మనుషుల్లో. ప్రధానమైన ఆలోచన ఏంటంటే దేని కొరకు ప్రభు నన్ను రక్షించాడు, ప్రభు కొరకు నేను ఏం చేయాలా, ప్రభు నా జీవితం ద్వారా ఏం ఆశిస్తున్నాడు, ప్రభు కొరకు నేను ఎట్లా ఆయన కొరకు నేను పరితపించాలి, ప్రభు నేను ఎట్లా కలుసుకోవాలి. ఈ అధ్యాయాన్ని జ్ఞాపకం చేస్తే ఆరంభంలో ఆయన కోట్ చేస్తూ వస్తాడు. ఫస్ట్ వచనం నుంచి చదువుకుంటూ పోతే ఈ అధ్యాయం అంతా చాలా ఆలోచనాత్మకంగా ఉంటుంది. మొదటి వచనంలో ఆయన జ్ఞాపకం చేస్తూ అంటాడు, ఈ విషయాలు మీకు జ్ఞాపకం చేయడము నాకు కష్టమైంది కాదు, కానీ దేని కొరకు చెప్తున్నానంటే మీ క్షేమము కొరకు అంటాడు. ఎందుకొరకట? ప్రభువునందు ఆనందించండి. కాబట్టి పరిస్థితులు కొన్ని భిన్నంగా ఉంటాయి. ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉండొచ్చు, శరీరంలో అనారోగ్యం ఉండొచ్చు, అప్పుల బాధ ఉండొచ్చు, పరిస్థితులు ఏదైనా ఉండొచ్చు. కానీ మనం ఏం చేయాలా? ప్రభువులో ఆనందించు. ఇది క్రైస్తవుడికి ప్రభు ఇస్తున్నటువంటి ఆధిక్యత. కాబట్టి మన పరిస్థితులు ఏదవుతున్నప్పటికీ ప్రభువులో ఆనందించాలా? ఎందుకు ఆనందించాలి అంటే ఈ శరీరాన్ని కొద్ది కాలం మాత్రమే మనము కలిగి ఉంటాము. ఎవరైనా ఒక తల్లి దగ్గర తన బిడ్డను తీసుకెళ్ళి, అమ్మ ఈ బిడ్డ నువ్వు కన్నావు కదా, ఎంతకాలం నీ బిడ్డ బ్రతుకుతాడు గ్యారంటీ ఇస్తావా అంటే ఏ తల్లి అయినా ఇస్తుందా గ్యారంటీ? నా బిడ్డకి నేనే జన్మనిచ్చాను కాబట్టి ఇదిగో వందేళ్ళు బతుకుతాడు నా కొడుకు అని గ్యారంటీ రాసి ఏ తల్లి ఇవ్వగలదా? ఒక మొబైల్ షాప్కి వెళ్ళండి, వాడిని అడగండి, సార్ ఈ మొబైల్ కొంటున్నా నేను, దీనికి ఎంత గ్యారంటీ అంటే వాడు చెప్తాడు వన్ ఇయర్ అండి అంటాడు. ఎక్స్టెన్షన్ వారంటీ కూడా ఉంది, ఇంకొక మూడు వందల యాభై నాలుగు వందల ఐదు వందలు కడితే ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్స్ అవునా కదండి? కానీ ఒక మనిషికి గ్యారంటీ కానీ వారంటీ కానీ ఉందా? డాక్టర్ గా చేసే వైద్యానికి కూడా వారంటీ ఉండదు. ఏమంటే కొంతమందికి అంతేనండి, మళ్ళీ చేయాలి ఆపరేషన్. ఏమంటే మొన్న కదా ఆపరేషన్ చేశారు, ఎందుకు ఎట్లా అయ్యింది? ఆపరేషన్ ఫెయిల్ అండి, మళ్ళీ చేయాలి అంటాడు. నో వారంటీ నో గ్యారంటీ. ఎవరిది? కేవలం మానవుడు. ఈ లోకాన్ని ఎప్పుడు విడిచిపెడతావో తెలీదు. నీకు ఎంత సంపద ఉన్నా, నువ్వు ఎంత సంపాదించినా, నీకు ఎంత మంది ఉన్నా, నీకు ఎంత బలం ఉన్నా, నీకు ఎంత బలగం ఉన్నా ఒక దినం లోకాన్ని విడిచి వెళ్ళిపోతావు. అయితే ఎక్కడికి పోతావు? ఇది ప్రశ్న.
ఈ ప్రశ్న చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, ఇంకా కొంచెం ముందుకు వస్తే అంటాడు, ఏ విధము చేత నేను మృతుల్లో నుండి నాకు పునరుత్థానం కలుగుతుందేమో అని చూస్తూ ఉన్నాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని మనం ఎరగడం ఒకటే కాదు. ప్రొద్దున ఆరాధన వర్తమానంలో మనం నేర్చుకున్నాం ఐదు విషయాలు. ఏంటవి? ఆయన నామాన్ని తెలుసుకోవడము, రెండోదేంటి? ఆయనను ప్రేమించడము, ఆయనను నివాస స్థలముగా చేసుకోవడము, ఆయనలో నివసించడము, ఆయనకు ప్రార్థన చేయటం. ఇలాగున్న మన జీవితాల్లో చనిపోతే ప్రభువును చేరుకోగలమా? ఈ నిరీక్షణ మనం ఎంతమందికి ఉంది? రక్షింపబడితే అందరూ వెళ్ళిపోరండి. అర్థమవుతున్నట్టరా? బాప్తిసం తీసుకున్న వాళ్ళు అందరూ పరలోకం వచ్చారండి. అలాగైతే ఆ పరలోకంలో ఖాళీ ఉండదన్నమాట, అన్కౌంటబుల్. క్రీస్తు ప్రభువులోనికి రక్షణలోనికి వచ్చిన మనము పాపం విషయమై చనిపోయిన వారంగా ఉండాలి. రోమీయులకు పత్రిక ఆరోగ్యం మనం చదివితే అక్కడ అంటాడు, క్రీస్తు యేసులోనికి బాప్తిజంలో తీసుకురాబడిన మీరు పాపములో చనిపోయినటువంటి వారు. ఇక పాపం మిమ్మల్ని ఏదే అవకాశం లేదు. చచ్చిపోయిన తీసుకెళ్ళి, అన్న నీకు ఇది చాలా ఇష్టం కదా తీసుకొచ్చాను, ఒక్కసారి లేనా తినన్నా అని బ్రతమాలనుకోండి, తింటాడా? మరి క్రీస్తు ప్రభువులో పాపానికి చనిపోయిన వ్యక్తి మళ్ళీ పాపం ఎట్లా చేయగలడండి? ఒకసారి చనిపోతే is it possible to commit sin? కాబట్టి ఎప్పుడైతే ఈ అనుభవం మన జీవితంలో వస్తుందో అప్పుడు మనం పాపంలోకి పోము. కాబట్టి పౌలు భక్తుడు ఎన్నో విషయాలు జ్ఞాపకం చేస్తాడు. ఎందుకంటే క్రీస్తు నిమిత్తము ఏదేది నాకు లాభకరమైందో వాటన్నిటిని నష్టంగా ఎంచుకున్నాను. ఎందుకంటే పౌలు గారు మీకు అంత నష్టంగా ఎంచుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి అంటే ఆయన అంటాడు, ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు ఏం కలగాల? పునరుత్థానం కలగాల. ఒక దినాన్ని నేను తిరిగి లేవాలా, ఒక దినాన్ని నా ప్రభుతో పాటు నేను ఉండాలా, ఒక దినాన్ని ప్రభు దగ్గర నేను ఉండాలా. ఎంత గొప్ప సంగతి ఇది. కాబట్టి ఇది ఇది ప్రతి క్రైస్తవుడు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. అపోస్తలుడైన పౌలు గారే ఇంతలా ప్రయాసపడితే మృతుల్లో నుండి ఏ విధము చేత నేను పునరుత్థానం కలగాలని అన్నిటికీ నష్టంగా ఎంచుకుంటే మరి నీ సంగతి నా సంగతి ఏంటి? మన యొక్క ప్రామాణికమైన స్థాయి ఏంటి? మనం ఎంత పెద్ద భక్తులం ఏంటి? మన ప్రార్థనా జీవితం ఎంత? మన విశ్వాస జీవితం ఎంత? వీటన్నింటినీ మనం పరిశీలన చేసుకొని పరీక్షించుకుంటే అసలు మన స్థానం ఎక్కడో కూడా మనకు గుర్తించడం కూడా కష్టం చాలా సార్. అయితే ఇక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ వచనాలన్నీ దాటుకుంటూ వచ్చాక ఆయన చెప్తూ ఉన్న మాట ఏంటంటే, పన్నెండు వచనంలో, ఇదివరకు నేను గెలిచానని అనుకోవట్లేదు, ఇంతలా ప్రకటన చేస్తున్నాను, ఇంతలా వాక్యం చెప్తున్నాను, ఇన్ని అద్భుత కార్యాలు చేస్తున్నాను, కానీ నేను గెలిచాను అనుకోవట్లేదు, సంపూర్ణమైన స్థితి నేను పొందాను అని అనుకోవట్లేదు. కానీ దేని కొరకు క్రీస్తు యేసు చేత నేను పట్టబడ్డానో దానిని పట్టుకోవాలని ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను? పరిగెత్తుచున్నాను. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యము. క్రైస్తవ యాత్రా జీవితంలో దేని కొరకు ప్రభు నిన్ను రక్షించున్నాడు? లేఖనాలు చూడండి. మరి రక్షింపబడినటువంటి మనుషుల యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మరి ఎన్నో విషయాలు అక్కడ రాయబడుతూ వచ్చాయి. గెరాసేనుల దేశంలో ఒక మనుషుడు ఉంటూ వచ్చాడు. వాడు సమాధుల్లో ఉంటూ వచ్చేవాడు. ఎప్పుడైతే ప్రభు రక్షించాడో అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఏమనంటే, ప్రభువా నేను నీతో పాటు వచ్చేస్తాను అంటాడు. ప్రభు ఏం చెప్పాడు? నువ్వు ఇంటికి వెళ్ళి దేవుడు నీకు ఏ కార్యాలు చేశాడో వాటిని నీ ఇంటి వారికి తెలియచేయి అన్నాడు. అంటే నేను ఏం చేశాడు తెలుసా? ఇంటికి పోయి దెకపోలిలో ప్రకటించాడట. దెక అంటే పది, పొలి అంటే నగరాలు, గ్రీక్ వర్డ్ అది. ఇప్పుడు మనం అంటాం కదా మెట్రోపాలిటన్ సిటీ, అది అక్కడి నుంచి వచ్చింది మెట్రోపాలిటన్ సిటీస్. కాబట్టి నగరం పది నగరాల్లో ప్రకటించాడట. కాబట్టి దేవుడు చేసిన కార్యాలను ఇతరులు ప్రకటించాలి. యేసు ప్రభువు నా రక్షకుడు, నా విమోచకుడు అని చెప్పడం కొరకు మైకు పట్టుకుని గంతాల్సిన పని లేదు, అరవాల్సిన పని లేదు, గొంతు చించుకోవాల్సిన పని లేదు. మారిన మన బ్రతుకుని ఇతరులు చూపించగలిగితే చాలు. ఒకప్పుడు నా బ్రతుకు ఇది, నా బ్రతుకు ఇప్పుడు ఇది. ప్రభు నా బ్రతుకు మార్చాడు, నా మాట తీరు మార్చాడు, నా బ్రతుకులో ఉన్నటువంటి ఆ మాలిన్యమైనటువంటి సంగతులన్నింటినీ తీసివేశాడు, నన్ను పరిశుద్ధుడిగా చేశాడు, నన్ను పవిత్రుడిగా చేశాడు. కాబట్టి ఇక బూతులు నా నోటికి రావు. కాబట్టి ఇక మోసం అనేది నా హృదయంలో లేదు, పాపం అనే దానికి నా హృదయంలో స్థానం లేదు. ఈ ఆలోచనలోకి వచ్చేస్తాం. పగ అనేది నా హృదయంలో లేదు, ద్వేషం అనేది నా హృదయంలో లేదు, ప్రేమ మాత్రమే. కాబట్టి మనం మాట్లాడుతున్నప్పుడు ఎట్లా మాట్లాడుతూ ఉంటే కృపాసహితంగా మాట్లాడడం ప్రారంభిస్తాం. యేసు ప్రభు గారు ఏం చెప్పారు? మీ మాట ఎలా ఉండాలా? ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలి. ఉప్పు ఎంత వేస్తారు చెప్పండి? అక్కడ వేస్తారు కదా, ఎంత వేస్తారు? ఎక్కువ వేస్తారా తక్కువ వేస్తారా? తక్కువ వేస్తే లో బీపీ వస్తుంది, ఎక్కువ వేస్తే హై బీపీ వస్తుంది, అవునే కదా? కాబట్టి ఏం చేయాలా? ఎంత అవసరమో అంత వేయాలి, ఎంత అవసరమో అంతే మాట్లాడాలి. ఆ మాట్లాడే మాట కూడా ఎలా ఉండాలా? కృపాసహితంగా ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి. కొంతమంది మాట్లాడతారు, ఎలా కూడదు, ఎలా మాట్లాడతారు తెలుసా? కడుపులో ఉన్న పేగులు బయటకు వచ్చేస్తాయి. అందుకని దేవుని వాక్యంలో రాయబడింది ఏమో తెలుసా? కత్తిపోటు వంటి మాటలు. కత్తి పెట్టి పొడవసర్లా, చంపనక్కర్లా, ఏం చేస్తే చాలు, ఒక్క మాట అంటే చాలు సచ్చూకుంటాం. చవడానికి పెద్ద పెద్ద ఏం అవసరంలా, ఒక్క మాట చాలు.
కాబట్టి మన మాట తీరు, మన బ్రతుకు, మన జీవన విధానం ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు పౌలు అంటున్నాడు, దేని కొరకు క్రీస్తు యేసు చేత పట్టబడుతున్నో దానిని పట్టుకోవాలని ఏం చేస్తున్నాను, నేను పరిగెత్తుచున్నాను. ఇది ప్రాముఖ్యమైన సంగతి. ఇక రెండోదిగా చూస్తున్నప్పుడు ఆయన అంటూ ఉన్నాడు అక్కడ చూడండి, సహోదరులారా, పదమూడు వచనం, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను. ఏం చేస్తున్నట్ట? వెనకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు మెల్లగా వెళుతున్నాను అన్నాడా? మెల్లగా వెళ్తున్నాడండి, వేగిరపడుచున్నాను. కాబట్టి మన ముందు ఏమున్నది? మన ముందు ఏమున్నది అంటే ప్రభువు మన కొరకు సిద్ధపరిచిన ఆయన కార్యాలు, నిత్యమైనటువంటి పరలోకం, దాన్ని చేరుకోవడం కొరకు ఎన్నో ఎన్నో అవాంతరాలు, ఎన్నో మైలురాళ్ళు, వీటన్నిటిని దాటుకుంటూ వెళ్ళాలి. అందుకని ఓ భక్తులు పాడుతూ వచ్చాడు, ఏమో తెలుసా? పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. ఏంటంటే ఆయన తాపత్రయం? పరలోకాన్ని చేరాలి. కాబట్టి మన ముందు యేసుక్రీస్తు ప్రభువుని గురించి రాయబడిన మాట కూడా అది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అంటాడు, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి. కాబట్టి ఆయన ఎదుట ఏం ఆనందం ఉందంటే నీవు నేను రక్షింపబడతాను. మన ఎదుట ఉన్న ఆనందం ఏంటంటే ఒక దినాన ప్రభువును కలుసుకుంటాను, ఒక దినాన ప్రభువుతో ఉంటాం, ఒక దినాన ప్రభుతో పాటు రాజ్యం చేస్తాం. ఎంత గొప్ప ఆధిక్యత ఇది. దీన్ని తలంచుకుంటే అబ్బా ఈ లోకం శాశ్వతం కాదు, ఎందుకు వచ్చింది, కానీ ప్రభు కొరకు బ్రతుకుతాం అని తీర్మానం చేసుకుంటాం. ఈ తీర్మానం మన జీవితంలో రాకపోతే తీరు మారదు. తీర్మానం అంటే తీరు మారాల, మన విధానం మారాల, మన మాట తీరు మారాల, మన బ్రతుకు మారాల. దీని అంతటి నుండి ఈ లోకాన్ని మనం అనుభవిస్తున్నా అనుభవించలేనట్టు ఉండాలంట. ఈ లోకంలో ఏది కలిగి ఉన్నా అది మన కాదన్నట్టు ఉండాలట. మీరు చదవండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయంలో చూస్తే ఈ విషయాలన్నీ రాయబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ లోకంలో దేని కొరకు దేని కొరకు అంటే వెనకున్న వాటిని మర్చిపోవాలి. గతం పాస్ట్ is past అయిపోయింది, పొరపాటు చేస్తున్నాం, తప్పుదం జరిగిపోయింది, ఏదో అయిపోయింది, మర్చిపోయింది. దానికోసం నీ ముందేముందంటే నీ ప్రభువు నీకు ఇచ్చే ఆ నిత్యమైన రాజ్యం ఉంది, దాని కొరకు పరిగెత్తాలి. ఆయన నామాన్ని ప్రకటించే బాధ్యత నీకుంది, అది నీ ముందునుంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు ఏమనంటే, ఆ మరి పంట చాలా ఉంది కానీ పనివారు ఎంతమంది ఉన్నారు? కొద్ది మంది ఉన్నారు.
కాబట్టి దీని కొరకు పరిగెత్తాలా? ఆయన రాజ్యము కొరకు, ఆయన ప్రజల కొరకు, ఆయన కార్యాల కొరకు ఇవి మన ముందున్నాయి. దీని కొరకు ఏం చేయాలా? పరిగెత్తాలి, వేగిరి పడుతూ ఉండాలా, వెనుకున్న వాటిని మర్చిపోవాలా. గతాలు, బాధలు, పరిస్థితులు, స్థితిగతులు, రోగాలు, అప్పులు అన్నింటినీ మర్చిపోవాలా. వీటన్నిటిని మర్చిపోయి ఎక్కడికి పోవాలంటే ప్రభు దగ్గర పరిగెత్తి మనం నేర్చుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యం. పౌలు గారి జీవితాన్ని పరిశీలించినప్పుడు ఆయన అంటున్నాడు, వెనుకున్న వాటిని ఏం చేశాను? మర్చిపోయాను. పౌలు గారి జీవితాన్ని చూసుకున్నట్లయితే ఎన్నో ఆధిక్యతలు ఉన్నాయి ఆయనకి. అందుకనే ఈ అధ్యాయంలో మూడో అధ్యాయంలో మనం చదువు చదువుకున్నట్లయితే అక్కడ అంటాడు, శరీరాన్ని బట్టి ఎవడైనా అతిశయించాలనుకుంటే నాకు ఎక్కువ అతిశయం ఉంది. ఎందుకో తెలుసా? నేను ఎనిమిదవ దినాన సున్నతి చేయబడినటువంటి వాడిని, నేను హెబ్రీలో హెబ్రీయుడును, బెన్యామీను గోత్రంలో పుట్టినటువంటి వాడును, ధర్మశాస్త్రంలో అనింద్యుడును. ధర్మశాస్త్రాన్ని బట్టి అనింద్యుడిగా ఉండడం అన్నమాట చాలా కఠినమైన మాట. ఎందుకంటే ధర్మశాస్త్రము ప్రతి చిన్నదానికి పాయింట్ అవుట్ చేస్తుంది. చిన్న మాట తప్పేవో ఇగో నువ్వు తప్పు చేస్తావు అంటుంది. అలాంటి ధర్మశాస్త్రాన్ని అనుసరించి చూస్తే పౌలు గారి జీవితంలో ఏం లేదట, ఒక్క నింద లేదట, ఒక్క చిన్న నింద కూడా లేదట. అలాంటి వ్యక్తి అని అంటాడు, ధర్మశాస్త్రం వలనైనా నా నీతి కాదు, క్రీస్తు యేసుని బట్టి కలిగిన నీతి. ఆ నీతిని బట్టి ఆ ప్రియులో కొనసాగాలని దేని కొరకు ప్రభు చేత నేను పట్టబడ్డానో దాన్ని పట్టుకోవాలని ఏం చేస్తున్నాను? పరిగెత్తుచున్నాను. కాబట్టి వెనుకున్న వాటిని మర్చిపోతున్నాను. నా ఆధిక్యతలు కానీ ఏదైనా కానీ, నా స్థితి కానీ, నా క్యాస్ట్ కానీ, నేను ఏదైనా చూసుకో, అన్నింటినీ వదిలేశాను. నా ముందేముందంటే నా ప్రభు ఉన్నాడు, ఆయన కొరకు పరిగెత్తుతాను. ఎట్లా? వేగిరి పడుతూ పరిగెత్తుతాను. ఇది మనకు చాలా అవసరం. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ వెళ్తే పౌలు భక్తులు అంటాడు, దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు అని చెప్తాడు ఆయన. ఏంటంటే ఇది దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు. ఈ పిలుపు నేనడైనా అర్థం చేసుకున్నావా? ఈ పిలుపులో ఆయన నీకు ఇచ్చిన భాగాన్ని, బాధ్యతను ఎప్పుడైనా గుర్తించావా? పౌలు భక్తులు అంటాడు, ఈ పిలుపు ద్వారా ఉన్నతమైన బహుమానం ఉంది. ఏముంది? ఉన్నతమైన బహుమానం ఉంది. ఆ బహుమానాన్ని పొందాలని గురి ఎందుకే నేను పరిగెత్తుచున్నాను. నీ జీవితంలో ఈ లోకాన్ని విడిస్తే, ప్రభు దగ్గరికి వెళితే ఆయన నా కొరకు ఈ బహుమానం ఇస్తాడు అని ధైర్యంగా చెప్పగలమా? పౌలు భక్తుడా చెప్పగలమా? నేను చెప్పలేకపోతే, నేను అట్లాంటి ప్రశ్నార్థకమైన స్థితిలో ఉంటే నేను రక్షింపడడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏముంది? దానికి అర్థం ఏముంది నేను రక్షింపడ్డాను అన్న దానికి? కాబట్టి మన ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైన పిలుపులోనికి, పరిశుద్ధమైన పిలుపులో పాల్పొందిన సహోదరులమైన మనము ఆ పిలుపుకు తగిన బహుమానం కొరకు పరిగెత్తుతున్నామా? పరిగెత్తగలుగుతున్నామా? పౌలు భక్తుడు అంటాడు, నేను ఆ బహుమానాన్ని పొందడం కొరకు ఏం చేస్తాను? పరిగెత్తుచున్నాను. ఎక్కడ పరిగెడుతున్నారు పౌలు గారు అంటే ఆయన అంటాడు, గురి యొద్దకే పరిగెడుతున్నాను, అటు ఇటు కాదు. యోనా వలె దేవుని సన్నిధి నుంచి కాదు నేను పారిపోయేది. నేను పరిగెత్తుతున్నాను దేని కొరకు అంటే క్రీస్తు యేసునందు దేవుని యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నాను. ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి ఏంటో వచ్చింది మన జీవితంలో. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ పోతే ఇటువంటి అనుభవంలో చాలా మంది ఉన్నారట. అందుకని అంటాడు, మనలో సంపూర్ణమైనటువంటి వారు ఈ తాత్పర్యం కలిగి ఉంటారు. మనకి కొన్ని విషయాలు అర్థం కావు, కొన్ని విషయాలు ఎడి చేయాలో ఏం చేయాలో అర్థం కాదు. అయితే పౌలు భక్తుడు అంటాడు, దేవుడు బయలుపరుస్తాడు. లేఖనాలు చదువుతున్నప్పుడు, ప్రార్థనలో ప్రభుతో గడుపుతున్నప్పుడు, ఉదయకాలం అనుకున్నా కదా, సర్వశక్తుని నీడన విశ్రమించాలి. ఎప్పుడైతే మహోన్నతుని నీడలోనికి మనం వస్తామో ఆయన నీడలో మనకు ఆశ్రయం, విశ్రమం లభించేదిగా ఉంటూ. అంత మాత్రమే కాదు, ఆయన మన మీద దృష్టి ఉంచుతాడు, మనకు ఆలోచన చెప్తాడు, మనం నడవలసిన మార్గాన్ని మనకు బోధిస్తాడు. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే ఏ వ్యక్తి అయితే దేవునితో సాంగత్యాన్ని, స్నేహాన్ని కలిగి ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో. అబ్రహాం విషయంలో దేవుడు అదే అంటాడు, ఏమనంటే నేను చెయ్యబోవు కార్యమును అబ్రహాముకు నేను దాచేదనా, దాస్తానా? మీకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, అనుకోండి అనుకోవడం కాదు, నిజంగానే ఉంటారు. ప్రతి ఒక్కరికి ఎవరో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు. బెస్ట్ ఫ్రెండ్ లేని వాళ్ళు ఎవరు ఉండరండి. కొంతమందికి బెస్ట్ ఫ్రెండ్ భార్య కావచ్చు, కొంతమంది బెస్ట్ ఫ్రెండ్ భర్త కావచ్చు, కొంతమంది బెస్ట్ ఫ్రెండ్ చెల్లెలు కావచ్చు, కొంతమంది బెస్ట్ ఫ్రెండ్ అన్నయ్య కావచ్చు, కొంతమంది బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండే కావచ్చు కదా. ఖచ్చితంగా బెస్ట్ ఫ్రెండ్ మాత్రం ఒకడు ఉంటారు. వాళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటాం. నేను ఈ పని చేస్తున్నాను, వీడికి చెప్పాలి, చెప్పకుండా నేను చేయలేను అనుకుంటాను. ఎప్పుడైతే దేవునితో నీకు ఇలాంటి స్నేహం ఏర్పడుతుందో దేవుడు కూడా అనుకుంటాడు, ఆయన ఏదైనా చేయాలనుకున్నా కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా తిమోతి చెప్పాలి నేను, ఎందుకని మా ఇద్దరికి మంచి కాంటాక్ట్ ఉంది, మంచి స్నేహితుడికి అంటాడు. కాబట్టి మన అనుదిన యాత్రా జీవితంలో దేవుని యొక్క ఆలోచనలు తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలంటే దేవునితో స్నేహం చేయాలి. ఇది చాలా ప్రాముఖ్యం. అందుకని పౌలు భక్తులు అంటున్నాడు, దేవుడు బయలుపరిచేడే వేరే తాత్పర్యం నీకు ఏదైనా కలిగి ఉంది, నీకు సరిగా అర్థం కాలేదు, సరైన సమయంలో దేవుడు నీకు దీన్ని ఏం చేస్తాడు? బయలుపరుస్తాడు, అర్థమయ్యేటట్లుగా చేస్తాడు అని చెప్పి చెప్తూ వచ్చాడు. కాబట్టి పదహారు వచనాన్ని చూసుకుందాం. ఆయనను ఎప్పటి వరకు మనకు లభించిన దాన్ని బట్టి ఏం చేయాలా? క్రమముగా నడుచుకుందుము.